హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఛానల్ తర్వాత అంటే ఈ మధ్య తిరుపతి పోయి రావడం జరిగింది. అందువల్ల కొంచెం గుండు అంతా ఎందుకులేని చెప్పేసి కూడా వీడియోస్ చేయడం జరిగింది. ఈరోజు అయితే ఒక మంచి వార్త ఇది మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే గురజాలలో నలభై లక్షల రూపాయల మందులు సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీకు పూర్తి విశ్లేషణ, అసలు ఏం జరిగింది, అసలు ఏం జరగబోతుందో కూడా మీతో పంచుకుందామని ఇక్కడ నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. నలభై లక్షల రూపాయల మందులైతే గురజాల నవత ట్రాన్స్పోర్ట్లో పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఐజిఎస్టీ లేదు, పీసీ లేదు, అంటే పర్మిషన్ లెటర్ లేవు, ఇన్వాయిస్ కూడా లేదు. డీసీ ఉంది. అంటే డీసీ అంటే ఒక చలానా అక్కడ నుంచి ఒక అడ్రస్కి ఇలా పంపిస్తున్నాము, డెలివరీ అడ్రస్ ఏదన్నా అని ఒక దాంతో పంపించారు తప్ప ఒక వ్యక్తి పేరు మీద అయితే ఆ ముందు రావడం జరిగింది. ఆ పేరు నేను చెప్పదలుచుకోలేదు. ఆ వ్యక్తి ఇంకా వాళ్ళకి సంబంధించి ఇంకా ట్రేస్ అవుట్ కాలేదని చెప్పి కూడా చెప్తున్నారు కాబట్టి మనకు ఆ వ్యక్తి పేరుకు సంబంధించి మనకు సంబంధం లేదు. కానీ ఈ మందులు సంబంధించి తెలంగాణ నుంచి మందులు మన ఆంధ్రాలోకి వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూసుకుంటే గురజాల నియోజకవర్గం, మాచర్ల, నర్సరావుపేట, వినుకొండ ఈ సర్కిల్లో ఎక్కువగా ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. కానీ వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం మందులు సీజ్ చేసామని చెబుతున్నారు తప్ప ఎక్కడా కూడా ఈ షాపుకు చేసామని చెప్పి చెప్పరు. ఒక రిపోర్టర్కి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు సీజ్ చేసాం అంతవరకే, ఆ ఏ షాప్కి వచ్చి చెప్పరు, ఏం చెప్పరు. ఆ తర్వాత ఒకవేళ వాళ్ళు పర్మిషన్ లెటర్ తెచ్చుకుంటే ఏముండదు ఇంకా అసలు అసలు వాటి గురించి మనకేం చెప్పరు, అయిపోయింది, అంతటితో క్లోజ్. ఎందుకు జరుగుతుంది ఇలా? రైతు నష్టపోతున్నప్పుడు అవి దొంగ మందులా, ఒరిజినల్ మందులా, అసలు ఏ మందులు అనేది కూడా మనం తెలుసుకోవాలి కదా. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఏ ఊళ్ళ తప్పు కూడా చాలా ఉందని చెప్పుకోవచ్చు. ఒక షాపులో ఏ మందులు అమ్ముతున్నారు, వాటికి సంబంధించి మీరు ఈ ల్యాబ్కి ఏ మందులు పంపించి వాటికి సంబంధించి వాటిని పరిశీలించారనేది చెప్పరు. ఏదో కొంచెం తక్కువ జనరిక్ మందులకు సంబంధించి తీసుకుపోతారు తప్ప ఒరిజినల్ మందులకు సంబంధించి ఎవరైనా తీసుకెళ్ళారు మీరు? సార్ తీసుకెళ్ళారా అనుకుందాం. ఒక బోర్డుని ఏర్పాటు చేశారా? ఇదిగో ఈ షాప్లో ఇన్ని మందులు ఉన్నాయి, ఇన్ని రకాలకు సంబంధించిన కంపెనీలు ఉన్నాయి, వీటిని మొత్తం కూడా మేము మొత్తం కూడా ల్యాబ్ పంపించి చూసాము, అంతా బాగానే ఉన్నాయని చెప్పేసి అక్కడ ఒక బోర్డు పెట్టారా? పెట్టరు. వాళ్ళకి పై అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది, మనకు తెలియదు కాదు కదా. అలానే హడావుడి చేస్తారు. ఒక్క రోజులో మొత్తం కూడా ఒక్క రాష్ట్రం మొత్తం ఒకేసారి, జిల్లా మొత్తం ఒకేసారి ఒకేసారి తనిఖీలు చేస్తారు. మరి అప్పుడప్పుడు చేయొచ్చు కదా, ఒకే రోజు ఎందుకు చేస్తారు? మీరు అర్థం చేసుకోవాలి. మినిమం డిగ్రీ ఉండాలి దీనికి. ఒకే రోజు ఎందుకు చేస్తారు వీళ్ళు తనిఖీలు? రోజు మార్చి రోజు ఎందుకు చేయరు? ఎప్పుడో ఒకసారి ఎందుకు చేయరు? ఒకే రోజు అన్ని షాపుల మీద దాడులు చేస్తారు.
ఈ లోగుట్టు వాళ్ళకే తెలియాలి మేజర్గా చూసుకుంటే. ఇక్కడ రైతు తప్పు కూడా ఉంది. రైతుకు జనర జన్ జనరిక్ మందులు అమ్ముతున్నారు కాబట్టి వ్యాపారస్తులు చాలా వరకు ఇయ్యొచ్చులే, పోతే పని ఉంటే ఉంది, సగం కట్టొచ్చు సగం ఎగ్గొట్టొచ్చు, ఇలా కొంతమంది రైతులు ఉన్నారు. కొంతమంది కొంతమంది ఒరిజినల్ కట్టేవాళ్ళు కూడా పాపం కొంతమంది ఉన్నారు. వ్యాపారస్తులు కూడా ఏం చేస్తారంటే అప్పు పెడుతున్నారు కాబట్టి ఎక్కువగా జనరిక్ మందులనే అమ్ముతున్నారని చెప్పేసి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. నేను చెప్పట్లేదండి, జనరిక్ మందులనే చాలా వరకు అమ్ముతున్నారని చెప్పి మాట్లాడుకుంటున్నారు. అసలు ఈ జనరిక్ మందులు మన ఆంధ్రాలోనే ఎక్కువ ఎందుకు ఉన్నాయి, తెలంగాణలో ఎందుకు లేవు, అక్కడ ఓన్లీ కంపెనీలు ఎందుకు ఉన్నాయి? ఒక కంపెనీ ఇక్కడ ఆరు వందలకు అమ్ముతుంది, అక్కడ ఐదు వందల యాభై రూపాయలకు అమ్ముతుంది. ఇక్కడ కంపెనీ తప్పు కూడా ఉంది మేజర్గా చూసుకుంటే. అక్కడ తక్కువ రావడం వల్ల ఏం జరుగుతుందంటే లాస్ట్ టర్మ్లో వాళ్ళకు ఓడీలు పెరిగిపోయి వ్యాపారస్తులు ఏం చేస్తారంటే డంపు చేస్తున్నారు ఇటు మనకి వెళ్ళి. కొంతమంది కొంతమంది అందరిని అంటలేదు, కొంతమంది డంపు చేయడం వల్ల ఇటు వచ్చేస్తున్నాయి ఆ మందులన్నీ కూడా. దీనివల్ల కొంతమంది వ్యాపారస్తులు వీళ్ళ వల్ల నష్టపోతున్నారు. ఇది కూడా ఇక్కడ వ్యాపారస్తుడు తప్పు ఉంది, వ్యవసాయ శాఖ అధికారులు తప్పు ఉంది, రైతుది తప్పు ఉంది. ఏ ఒక్కరోజు సరే ఇన్ని లక్షల రూపాయల మందులు పట్టుకున్నాము, ఇగో ఈ షాపుది, వీళ్ళని సీజ్ చేశాము, వీళ్ళని అరెస్ట్ చేశాము, వీళ్ళని తీసుకెళ్ళి జైల్లో వేసాము అనేది ఒక్క ఒక్క రోజున వచ్చింది వార్త. సీజ్ చేస్తారు, డీసీతో వచ్చి అంటారు, పీసీ ఉందని చెప్పేసి బయటికి పంపిస్తారు. పొద్దునే ఉండదు, పొద్దునే పెద్ద లెటర్ వస్తుంది పేపర్లో, వీటికి పీసీలు ఉన్నాయి, ఇబ్బంది లేదు, రైట్ అంటారు. ఇన్ని మందులు దొరికాయని చెప్పేసి ఒకరోజు ముందే పెద్ద పెద్ద హెడ్లైన్లు వస్తుంది, హడావుడి అయిపోద్ది. పొద్దున్నేమో సింపుల్గా అయిపోద్ది, పీసీ ఉందని చెప్పి సింపుల్గా అయిపోద్ది. ఇక ఇంకొకటి ఇది విషయం. తర్వాత రైతులకి మిర్చి పంట వేసిన తర్వాత మిర్చి పంటలో ఒకవేళ మిర్చి పంటలో నష్టపోతే వ్యవసాయ శాఖ తప్ప ఉద్యాన శాఖ తప్ప ఎంతమంది రైతులు తెలుసు ఈ విషయంలో? ఇక్కడ విత్తనాలు చూసేదే వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ ఏం చూస్తుంది? దాంట్లో వచ్చే ఏమన్నా అంటే వాటి మీద వచ్చే ఏమన్నా అంటే ఏమంటారు వాటిని మనం, ఏదన్నా పురుగులు కానీ, ఏదన్నా ఏమంటారు ముడత కానీ, ఏదన్నా నష్టపోవడానికి పంట ఏమైనా నష్టపోతుంటే దానికి సంబంధించిన ఏదన్నా వర్షం పడ్డప్పుడు ఎక్కువగా నీరు నిలువ ఉన్నప్పుడు కానీ చర్యలు చేపట్టడానికి వాళ్ళు వస్తారు ఎక్కువగా. ఇక్కడ కర్మ ఏంటంటే రైతు నష్టపోతే ఉద్యాన శాఖ ఇచ్చే ఒక ఆ శాంపిల్స్ లెటర్ తోటే వీళ్ళకి కోర్టుకు వెళ్ళడానికి సంబంధించి ఒక అథారిటీ ఉంటుంది. కానీ కర్మ ఏంటంటే మొత్తం చూసేది వ్యవసాయ శాఖ, లెటర్ ఇచ్చేదేమో ఉద్యాన శాఖ. ఇక్కడ చాలామందికి తెలియదు. ఇక్కడ ఏం చేస్తారు, నష్టపాంగలోనే అక్కడ ఉన్న కొంతమంది రైతులు ఆ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి వచ్చే సంవత్సరం అతనికి విత్తనాలు అని చెప్పి చెప్తారు. ఇంక అంతటితో సుఖాంతం. రైతు నష్టపోయి రెండు లక్షలు నష్టపోయినా మూడు లక్షలు నష్టపోయినా హ్యాపీ ఫీల్ అయ్యి ఆ ముందుకు విత్తనాలు ఇత్తాలని చెప్పేసి మర్చిపోతాడు. ఎంతమంది విత్తన సంబంధించిన మన ఫ్యాక్టరీల మీద సంబంధించి కానీ వ్యాపారస్తుల మీద కానీ కేసులు పెట్టారు ఇంతవరకు? ఏం ఉండదు. దీన్ని సైలెంట్ అయిపోద్ది, రైతు నష్టపోతున్నారు. ఇక్కడ రైతే నష్టపోతున్నారు పది విషయంలో భాగంగా. చూద్దాం ఏం జరిగిద్ది అనేది. ఇక్కడ నలభై లక్షల రూపాయలకు సంబంధించి ఇక్కడ ఐజిఎస్టీ లేదు, ఇంకొకటి పీసీ లేదు. మరి వీళ్ళు ఇప్పుడు ల్యాబ్ పంపించారు. ఒకవేళ అది తప్పుగా వస్తే ఖచ్చితంగా రేపు వాటి మీద చర్యలు తీసుకుంటారా లేదా? ఇప్పుడు జిల్లా మొత్తం హాట్ టాపిక్ ఏంటంటే గురజాలలో నలభై లక్షల రూపాయల మందులు దొరికినాయి. ఇదే హాట్ టాపిక్ ఇప్పుడు. నాకు తెలిసి ఇప్పటికి చాలా ఫోన్లు వెళ్ళి ఉంటాయి వ్యవసాయ శాఖ అధికారులకు సంబంధించి, ఏం జరిగింది ఏం జరిగింది ఏం జరిగిందని. కానీ రేపొద్దున ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. ఈ విషయంలో భాగంగా చాలా వరకు ఏం జరుగుతుంది అనేది కూడా ఇంతవరకు ఏం తెలియదు మనకు, చూడాలి విషయం అయితే. మొత్తానికి ఈ నలభై లక్షల రూపాయలకు సంబంధించిన మందుల విషయంలో భాగంగా వ్యవసాయ శాఖ ఏం చేయబోతుంది, కేసు నమోదు చేస్తారా, అసలు రేపొద్దునే ల్యాబ్ విషయంలో భాగంగా ఏం రాబోతుంది, ఎలాంటి భాగం ఎలా ఇట్లా ఎలాంటి విషయాలు ఇంకా ఎలాంటి మందులు చాలా వరకు గురజాల, మాచర్ల, నరసరావుపేట, వినుకొండ నియోజకవర్గాల్లో భారీగా జరుగుతున్నాయని చెప్పేసి చాలామంది రైతులు కూడా మనకు తెలియజేయడం జరిగింది. ఈ నకిలీ మందులా లేకపోతే ఇన్వాయిస్ లేకుండా అమ్ముతున్నారా, తక్కువ తెచ్చుకొని అమ్ముతున్నారా ఏదనేది రేపు రాబోయే ఈ రెండు మూడు రోజుల్లో ఆ ల్యాబ్కు సంబంధించిన విషయాలు వచ్చిన తర్వాత తెలియబోతున్నాయి. ఇది మీ కార్తిక్ ఉంగరాల.